పని. అట్లా గుంతలు లేకే, అర్థమైందా? ఏం సార్ మాట వింటావా? గుంతలు పెట్టమన్నారా సారు? భలే చేస్తారు. ఏం కాంప్లైంట్లు? అలా పెడితే వింటారు, అట్లయితేనే వింటారు. కాంప్లైంట్లు పోతే సాఫ్ చేయాలి. ఇట్లా చేస్తే ఎట్లా? ఈ సాఫ్ చేసినట్ట.
మట్టి మీదకి రారా.
నేను అన్ని.
ఏడికి 10, 10 ఏడికి.
పదా కాకా.
ఏడికి రా. 20, 5, 6. ఇక్కడ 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 ఏడికెళ్ళి ఇడికి. ఇదెందుకు చూడరా, పట్టుకో. 4 ఫీట్లు, 4 ఫీట్లు.
అక్కడ గుంజు.
తొందరగా తొందరగా. 10 ఫీట్లు, 10 ఫీట్లు, 10 ఫీట్లు, 10. చూస్తున్నాం గుంతలు ఎంత పొడుగున్నాయి ఏంది.
ఎంత పొడుగున్నాయి, ఎంత అడ్డా ఉన్నాయి.
ఏ వస్తుంది పట్టుకోరి. 7. అక్కడ డీసీఎం తీరా.
ఇది చిన్నది కాకా.
చిన్న గుంత ఇది, 1.5 ఫీట్ ఉంది.
అజీజ్ భాయ్
ఏదో అవతల పెట్టరా, అవతల పెట్టరా, అవతల పెట్టరా. 3 ఫీట్లు. పోనీ నువ్వు పోనీ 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 పోనీ. గుంతలు కొలుస్తున్నాం, ఎంత పొడుగున్నాయి ఎంత అడ్డం ఉన్నాయి.
మళ్ళీ రిటర్న్ వచ్చిందాక రోడ్ అయిపోతుంది.
రోడ్ వేపిస్తున్నాం, గంట సేపట్లో రోడ్డు పడిపోతుంది.
జాహిద్ భాయ్,
పోరీ ఇట్లా పోరి పోరి, ఆగొద్దు ఆగొద్దు.
జాహిద్ భాయ్ రిటర్న్ అయితే రోడ్ పని చేస్తా.
స్పీడ్ ప్రాసెస్ అయ్యా. ఈడ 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 ఈడ
ఏడా కాకా?
ఈడ పట్టి, ఈడ పట్టి. 8, 8 ఫీట్లు అట్లా పోనీ.
రోడ్ అయిపోతున్నాం.
కొలుస్తున్నాం, రోడ్డు కొలుస్తున్నాం. 6. ఇట్లా పట్టి, ఇట్లా పట్టి. ఓ 10 ఉంటుందా? 12, 12 ఫీట్లు ఇది
చాలు కాకా.
రోడ్డు. దారే దారే రోడ్ వేస్తున్నాం. షేప్ ఇటే కపాలి. ఇప్పుడు 2-3 గంటలలో పడిపోతుంది, 2-3 గంటలలో పడిపోతుంది. రెండే రెండే గంటలు ఓపికతో ఉండదు.
భరోసా.
అక్కడ అక్కడ
చలో
10, 11, 12.
ఇలా కాక
ఈ అడ్డం అంతా 2 ఫీట్ ఉన్నాయి కదా ఇవి. 2 ఫీట్ అడ్డం, 10 ఫీట్ పొడుగు, 3.5 ఫీట్ ఉంది. ఈడవాటు పెద్ద గుంత ఇదే.
ఈ గుంత ఎంత సైజు ఉంది ఇది?
అన్నాలు 6 ఫీట్ కా గడా హై, క్యా కర్ రే? ఏం చేస్తాం రా?
రోడ్ వేపిస్తున్నాం, అదే పని చేస్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇట్లా రోడ్డు గుంతలు గుంతలు ఉంటే ఎట్లా అనిపిస్తుంది?
మళ్ళా
చాలా మంచిగా చేసిండు.
అనిపిస్తుంది ఊరు సర్పంచ్ మంచి
లైట్లు లేవు, రోడ్ ఇట్లుంది, ఇదంతా మంచిగా చేసి పెట్టిర్రు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇట్లా?
ఎన్ని సంవత్సరాల నుంచి ఏ సర్పంచ్ గెలిచినా అట్లనే ఉంది.
అయితే ఇప్పుడు రోడ్డు తోటి
ఎవరు మంచిగా చేస్తలేరు. ఇప్పుడు గెలిచిన వాళ్ళైనా మంచిగా చేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఈడ నీళ్లు ఆగినాయి అనుకో, బండ్లు పోతుంటే బండ్లు దాంట్లో పడ్డప్పుడు మీ మీద నీళ్లు పడతాయా?
నీళ్లు కాదు, ఇగో ముక్కు పుల్లనే ఎగిరిపోయింది. ఒక రాయి పడినాదే.
ఎవరిది?
ఓసారి ఈడ ముక్కుకు దెబ్బ తాకింది. ఒక ఆమెకేమో కండ్లల్లో మొత్తం మట్టి పడి, టైర్ వలిగి మట్టి పడి మొత్తం ఆమె ఆ కళ్ళే కాని రాలే.
ఎవరికి
ఎవరామె?
జోగండాలు
వచ్చిందా ఆమె?
రాలేదు. ఆమెకు తలిగినాయి, నాకు తలిగినాయి,
ఆయన ఎవరు పట్టించుకుంటలేరు.
మామా గుడ్ మార్నింగ్.
పట్టించుకుంటలేరు.
ఓకే, ఎట్లా
రోడ్ సమస్య,
ఈ ఊర్లో సర్పంచ్
రోడ్ వేయాలా వద్దా?
వెయ్యాలి.
వీళ్ళందరూ వేస్ట్.
ఎప్పుడు వేయాలి మరి? అడుగుతుర్రా మీరు ఊర్లో ఉన్న సర్పంచ్ ని, సెక్రటరీని?
ఇప్పుడు వేసి అడుగుతాం, అడుగుతలేము, అడుగుతూనే ఉన్నాం.
కాళ్ళు ఓట్లేసి సర్పంచ్ గెలిపిస్తారా?
రోడ్ వేసి ఏంది అడుగుతూనే ఉన్నాం.
కానీ ఇట్లా అడగరా ఇవి చేయాలి అవి చేయాలి?
అడిగితే అన్ని అడిగితే ఎవరు వేస్తారు, ఎవరు వేస్తలేరు, వేస్తలేరు.
ఏడాడుతురు మీరు?
వాళ్ళ వాళ్ళే చూసుకుర్రి.
కాదు మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇట్లా?
ఇదో 5-6 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది. ఈ సర్పంచ్ ఏం చేయలే, ఏ సర్పంచ్ వచ్చినా ఎవరు ఏం చేస్తలేరు, ఎవరు వాళ్ళే చూసుకుంటారు అంతే.
అంతేనా?
మరి ఏపియాలే.
మీరు ఇప్పుడు రోడ్ వేపియాలా వద్దా? ఇక గిరాక్ బాగా అయినట్టుంది, అలా అన్ని పూలు చదువులు కూడా అవుతుంది. ఆ రోడ్ బాగాలేదు, ఇట్లకెళ్ళి లీడర్లు పోతుంటారు, సర్పంచ్లు పోతారు, అందరు పోతారు. వాళ్ళని ఎవరైనా అడుగుతుర్రా మీరు?
వాళ్ళు ఆపాలి పోవాలా?
అందరిని అడుగుతూనే ఉన్నాం.
మరి అడిగితే రోడ్ ఎందుకు పడతలేదు?
వేస్తారు, బాగానే వేస్తారు.
ఓట్లు ఏమన్నా ఓట్లు వేస్తారు.
పనులు తిని తాగనికనే ఉర్రు మన ఊర్లో. మన ఊరోళ్ళు తిని తాగనికనే ఉర్రు, దేనికి లేదు.
మరి తిని తాగానికి ఉంటే ముందరికెళ్ళి పోతుంటే అడగరా మరి మీరు?
వాళ్ళ కడుపు వాళ్ళే చూసుకుంటారు కానీ ఇంకొకరు కడుపు చూడరు.
కాదు మరి ఎప్పుడు అడుగుతారు మీరు అందరూ?
ఊర్లలో మంచిగా అవుతాయి గుళ్ళు కానీ ఏం కానీ.
ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు అడగరా?
అడుగుతారు, అడగకపోతే ఏం చేస్తారు అయ్యా?
ఏ సర్పంచ్ ఏం చేసిండు అయ్యా ఈ ఊర్లో?
మన ఊళ్ళో ఎవరు చేస్తారు, ఎవరు
మరి అదే మీరు ఓట్లు అడగగానే వేస్తుర్రు
ఎవరికైనా వనపర్తిలో చూడుకో, గుళ్ళు చూసుకో, రోడ్లు చూసుకో, ఎంత మంచిగా చేస్తారు.
ఈ ఊళ్ళో సర్పంచ్ తిని తాగుతాందుకే ఊరు
ఆడ వరకల్లా అన్నోళ్ళే బదలాం,
అంతే.
అంతే. మరి ఏ ఊరు పట్టించుకోరు, ఎవరు చేయరు మన ఊళ్ళో.
ఎవరు చేయరు. అన్నోళ్ళు మళ్ళీ గట్ల అన్నది అంటారు.
వనపర్తిలో చూడుకో,
సూపర్ ఎంత డెవలప్ ఉందో చూడు.
మన ఊరు ఏం డెవలప్
ఇది రోడ్డును చూసుకో, జేబులో చేతులు పెట్టుకొని మురుస్తారు అంతే తప్ప వేరే. తెల్లగా బట్టలు వేసుకొని జేబులలో చేతులు పెట్టుకొని తిరుగుతారు. ఇక రోడ్ల మీద తిరిగిన వాళ్ళని అయితే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు అని అంటారు.
బట్టలు
మీరైనా సరే మిమ్మల్ని అంటారు, తెల్లగా బట్టలు వేసుకొని జేబులలో చేతులు. ఒక రోడ్డు ఇదేమన్నా యాచారం మండలం ఇంక ఇది.
ఎలక్షన్లో వస్తారు వాళ్ళందరూ ఓట్లేమని. మరి ఓట్లు మీరు
హెడ్ క్వార్టర్ ఇది.
సర్పంచ్ పెద్ద మనుషులు అవుతారు, వాళ్ళే బాగానే చూసుకుంటారు.
వాయ్యా, మీ పెద్ద మనుషులు అయితే తెల్లటి బట్టలు వేసుకొని రోడ్డు
అదే మరి మీరు అడగాలి.
ఏ తెల్లబడ్డారు అనకు.
తెల్ల బట్టలు
ఓట్లకు వచ్చినప్పుడు
ఆ వీడియో వస్తుంది, వీడియో ఉంది.
తెల్ల బట్టలు వేసుకోలే అంటలేదు, తెల్ల బట్టలు వేసుకొని తిరగ
నింపుకున్నాడు అయిపోయి వాళ్ళు ఏం చేస్తారు? ఇది తెల్లబడ్డ దాకా పని చేయాలి ఊళ్ళో.
వీడియో చేస్తున్నాం, టీవీలో వస్తుంది, పెద్దగా ఫేమస్ అయిపోతావు.
అట్లా చేస్తే అరే పలానా పని
అంత పూల
కాదు, ఇప్పుడు వార్డ్
చేసారు.
గిరాకీ అంతా నీకే వస్తుంది, ఈమె మంచిగా చెప్తుందని.
నెంబర్ గెలిచిన వాళ్ళు, సర్పంచ్ గెలిచిన వాళ్ళు పని చేస్తారు.
ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఈ నీళ్లు ఇక్కడ జామ్ అయ్యి ఇక్కడ ఈ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి నిలిచి ఏమైతుంది అంటే ఇక్కడికి వెళ్ళి బండ్లు పోయినప్పుడు ఆ నీళ్లు ఇక్కడ షాప్ల పైన పడుతుంటాయి.
ఎవరు అయ్యా ఆడొద్దు. భీమనా
షాప్ల పైన పడుతుంటే ఏమైతుందంటే ఇక్కడ ఉండే షాప్లో కస్టమర్స్ వస్తే వాళ్ళ మీద పడి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లే ఉంది. ఇప్పుడు తెలుసుకుందాం ఈ పక్క షాప్ వాళ్ళు ఏమంటారు. ఇది ఒక టిఫిన్ సెంటర్ ఇక్కడ.
భీమనా దా భీమనా భీమా
చెప్పండి, ఎట్లా ఇబ్బంది అవుతుంది, ఏంది?
రోజు పిల్లలంతా పడుతారు.
12-13 ఏళ్ళు అవుతుందన్న, 12-13 ఏళ్ళు అవుతుంది. కానీ రోడ్డు వాన పడ్డప్పుడు పర్సన్, వాన లేకుంటే దుమ్ము, వాన పడితే బురద, ఏదున్నా బండి లివాడాలన్నా ఇట్లా ఇబ్బంది పడుతుంది కస్టమర్స్.
ఓకే,
కానీ దీనివల్ల మాత్రం గిరాకీ చాలా దెబ్బతింటుంది అన్న. అసలు బిజినెస్లు డల్ అయినాయి ఇది రోడ్డు వల్ల, అంతా ఇబ్బంది అయిపోయింది.
అవును. ఇప్పుడు టిఫిన్ చేయడానికి ఎవరన్నా ఇక్కడ వచ్చి నిలబడ్డారు అనుకో, అక్కడికి వెళ్ళి వెహికల్స్ పోతుంటే ఆ నీళ్ళు ఇక్కడ పడతాయా? కస్టమర్ల మీద పడతాయా?
పడతాయి పడతాయి
పడతాయి కదా.
స్కూల్ పిల్లల మీద పడుతున్నాయి ఆడ, మనుషుల మీద కాదు.
పడతాయి బండ్ల మీద.
మొత్తం కింద పడుతారు, స్కూల్ పిల్లల మీద పడుతున్నాయి.
అదే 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 ఇప్పుడు ఇట్లా పరిస్థితి ఇక్కడ ఇట్లా దారుణంగా ఉంది, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. నాకు 16-17 ఇయర్స్ నుంచి ఇట్లే ఉంది. ఈ వాటర్ మొత్తం ఎక్కడైతే జామ్ అవుతున్నాయో ఆ జామ్ అయిన వాటర్ మొత్తం ఇక్కడ షాపులలోకి వచ్చేస్తున్నాయి. ఇట్లా షాపులు కూడా తర్వాత వీళ్ళు రోడ్లు వేయించారు. రోడ్లు వేయించడం వీళ్ళతోటి కాదని ఏం చేసారంటే ఇక్కడ షాపులను హైట్ చేసుకురు వీళ్ళంతా. షాప్ కిందికి ఉండే ఇక్కడ వాటర్ వచ్చేస్తున్నాయని ఇదంతా తర్వాత ఆల్టర్నేట్ పెద్ద చేసుకురు. ఇట్లా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇంత ఇంత పెద్ద గుంతలు ఇక్కడ చూడండి, వెహికల్ ఎట్లా పోతుంది. పోనీ చూడండి, వెహికల్స్ పోవడానికి కూడా చాలా ఇబ్బంది, చాలా రష్ ఉంటుంది ఈ ఏరియా. ఇక్కడ నుంచి కందుకూరు వెళ్ళాలంటే అన్ని వెహికల్స్ ఇక్కడ నుంచే వెళ్ళాలి. ఈ వెహికల్స్ తోటి ఇక్కడ పక్కకున్న వెహికల్స్ పైన కూడా వాటర్ పడి బురదలు పడి అంతా ఈ రోడ్ అంతా జామ్ అయిపోయి ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదు.
దీన్ని కంప్లైంట్ పెట్టాలి.
అధికారులు ఉన్నా లేనట్టే. నేను మొన్న ఒకటి ఇన్స్టాగ్రామ్ లో రీల్ వేస్తే ఆ రీల్ ను చూసి అక్కడ గ్రామ పంచాయతీ సిబ్బందిని పంపించి ఏం చేశారంటే ఇందులో జామ్ అయిన వాటర్ ని తీయించారు. అక్కడక్కడక్కడక్కడ అట్లా తీసి ఏంటంటే వాటర్ కనిపించని వాటర్ తీసినా ఏం లేదు, ఇక్కడ మొత్తం మట్టి గుంతలు పడి మొత్తం రోడ్ అంతా జామ్ అయిపోయింది. కోట్లు కోట్లు లక్షలు లక్షలు ప్రతి వెహికల్ దగ్గర నుంచి రోడ్ ట్యాక్స్ వసూలు చేసుకుంటున్న ప్రభుత్వం రోడ్లు వేయడానికి మాత్రం శ్రద్ధ చూపించడం లేదు. అధికారులు అసలు వాళ్ళకి తెలియనట్టు ఉంటున్నారు. ఇలాంటి రోడ్లను తొందరగా యాక్సిడెంట్లు జరగక ముందుకే బాగా చేయించాలని ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ కోరుతున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళని ఎవరు అడగట్లేదు. ఉన్న రాజకీయ నాయకులు ఏమో ఓట్ల కోసం వస్తారు, తర్వాత మమ్మల్ని పట్టించుకోరని అందరూ లొల్లి లొల్లి పెడుతున్నారు ఆడ. అట్లా జరుగుతుంది. దయచేసి ఈ పరిస్థితిని అందరు గమనించి ఈ వీడియోని బాగా షేర్ చేయండి. ఈ వీడియో ఎంత షేర్ కావాలంటే రాష్ట్రం మొత్తం తెలిసిపోవాలి. మన ప్రాణాలు విలువైనవి, రోడ్లు సురక్షితం చేయండి. ప్రమాదం తర్వాత సానుభూతి కాదు, ముందే సురక్షితం కావాలి. గుంతలు మూసేయండి, ప్రాణాలు కాపాడండి. ఒకడు రోడ్డు పాలైతే ఒక కుటుంబం ఛిద్రమవుతుంది. ప్రభుత్వం వినండి, మా ప్రాణాలు రాజకీయాలు కావు. ప్రమాదం జరిగిన తర్వాత ఫ్లవర్స్ కాదు, ముందే రోడ్లు దిద్దండి. సురక్షితమైన రోడ్లు, సురక్షితమైన ప్రాణాలు. జై హింద్.